Rajasthan రాష్ట్రం ఇటీవల తీసుకొచ్చిన వివాదాస్పద రాజస్థాన్ మత మార్పిడి నిరోధక చట్టం రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ బద్ధతను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ఈ రోజు రాజస్థాన్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. దీనికి నాలుగు వారాల్లోగా సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ విచారణను డిసెంబర్కు వాయిదా వేసింది. న్యాయబద్ధత, ప్రజాశాంతి, రాజ్యాంగ హక్కుల సమతుల్యతను పాటించాల్సిన అవసరాన్ని ధర్మాసనం నొక్కి చెప్పింది. చట్టం అమలుపై తాత్కాలిక స్టే ఇవ్వడానికి కోర్టు నిరాకరించినప్పటికీ ఇతర రాష్ట్రాల చట్టాలతో పోలిస్తే ఈ చట్టంలోని కొన్ని నిబంధనలు అతి దారుణంగా ఉన్నాయని వ్యాఖ్యానించింది. న్యాయవాది ఎం హుజైఫా మరియు మానవ హక్కుల కార్యకర్త జాన్ దయాల్ దాఖలు చేసిన ఈ పిటిషన్లు మోసం ద్వారా సామూహిక మత మార్పిడులకు పాల్పడితే ఇరవై ఏళ్ల నుంచి జీవిత ఖైదు వరకు శిక్ష, మోసపూరిత మార్పిడులకు ఏడు నుండి పద్నాలుగు ఏళ్ల జైలు శిక్ష మరియు ఉల్లంఘనలకు ఆస్తి ధ్వంసం వంటి కఠినమైన నిబంధనలను ప్రధానంగా సవాల్ చేస్తున్నాయి. ఈ నిబంధనలు రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు సమానత్వం, ఇరవై ఒకటి వ్యక్తిగత స్వేచ్ఛ, ఇరవై ఐదు మత స్వాతంత్ర్యంలను ఉల్లంఘిస్తున్నాయని, అలాగే అంతర్మత వివాహాలను అపఖ్యాతి పాలుచేసి మైనారిటీలైన క్రిస్టియన్లు, ముస్లింలపై దుర్వినియోగమయ్యే అవకాశం ఉందని విమర్శకులు వాదిస్తున్నారు. మరోవైపు బీజేపీ నేతృత్వంలోని రాజస్థాన్ ప్రభుత్వం ఈ చట్టాన్ని సమర్థించుకుంది. బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు, మహిళలు, మైనర్లు లక్ష్యంగా జరుగుతున్న బలవంతపు మత మార్పిడులను అరికట్టడానికి ఈ చట్టం అత్యవసరమని పేర్కొంటూ ఆర్టికల్ ఇరవై ఐదు ప్రచారం చేసుకోవడానికి అనుమతిస్తుంది, కానీ బలవంతం చేయడానికి కాదని సుప్రీంకోర్టు పూర్వ తీర్పులను ఉదహరించింది. మత మార్పిడికి అరవై రోజుల ముందు జిల్లా అధికారులకు ముందస్తు నోటీసు ఇవ్వాలని ఈ చట్టం నిర్దేశిస్తుంది. ఈ కేసు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి పదకొండు కంటే ఎక్కువ రాష్ట్రాల్లోని మత మార్పిడి నిరోధక చట్టాలకు సంబంధించిన సవాళ్లలో చేరింది. సెప్టెంబర్లో స్టే కోరుతూ దాఖలైన పిటిషన్లపై కోర్టు పలు రాష్ట్రాల నుంచి సమాధానాలు కోరింది. ఇది దేశవ్యాప్తంగా ఒక చారిత్రాత్మక కేసుగా మారే సంకేతాలు ఇస్తోంది. రెండు వేల ఎనిమిది నాటి చట్టం స్థానంలో రాష్ట్రంలో ఈ చట్టం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో అమలులోకి వచ్చింది. దీంతో రాజస్థాన్ ఈ చట్టాన్ని అమలు చేస్తున్న పన్నెండో రాష్ట్రంగా నిలిచింది. ఈ చట్టంలో జరిమానాలు ఐదు లక్ష రూపాయల వరకు ఉండవచ్చు. అంతేకాకుండా మత మార్పిడి ఉద్దేశంతో జరిగిన వివాహాలను కుటుంబ న్యాయస్థానాల ద్వారా రద్దు చేసే నిబంధనలు కూడా ఉన్నాయి. ఈ విచారణను అధికార దుర్వినియోగానికి కీలకమైన అడ్డంకిగా కార్యకర్తలు స్వాగతిస్తున్నారు. అయితే ఇది దేశంలో మతపరమైన ధృవీకరణకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. ఎక్స్ ఎక్స్ వంటి సోషల్ మీడియా వేదికల్లో హ్యాష్ ట్యాగ్ Anti Conversion Law అనే హ్యాష్ ట్యాగ్పై విస్తృత చర్చ జరుగుతోంది. ఈ తుది తీర్పు ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ప్రచారం అనే పదాన్ని పునర్నిర్వచించి భారతదేశ లౌకిక వ్యవస్థను ప్రభావితం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉందని న్యాయ పండితులు విశ్లేషిస్తున్నారు.